Godavari Global University Rajahmundry engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుచున్నవి.
ఏపీ సర్కార్ మరో డబుల్ ఇంజిన్ ధమాకా కొట్టేసింది. డబుల్ ఇంజిన్ సర్కార్ పేరుతో కూటమి ప్రభుత్వం పదే పదే ప్రకటనలు చేస్తున్నట్టుగానే కేంద్రం నుంచి వరాల జల్లు వస్తూనే ఉంటుంది. సెమీ కండక్టర్ల పరిశ్రమని ఆంధ్రప్రదేశ్కి కేటాయిస్తూ కేంద్ర క్యాబినెట్ డెసిషన్ తీసుకుంది. దాదాపు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రాజెక్టులు ఇందులో ఉన్నాయి. అందులో ఒక ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. మూడు రాష్ట్రాలకి ఈ కేటాయింపులు జరిగినాయి. అటు ఒడిశాకి, ఇటు పంజాబ్కి కూడా సెమీ కండక్టర్స్ పరిశ్రమకు సంబంధించినటువంటి ప్లాంట్ల ఏర్పాటుకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్ర క్యాబినెట్. దానికి సంబంధించిన వివరాలని షేర్ చేస్తూ ఆల్రెడీ మంత్రి నారా లోకేష్ ఒక ట్వీట్ చేశారు. Semiconductor manufacturing comes to A P driven by a double engine sarkar. ఇక్కడ చెప్పారు క్లియర్గా, డబుల్ ఇంజిన్ సర్కార్ ఫలితంగా మరొక ఆఫర్ వచ్చింది, సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది ఆంధ్రప్రదేశ్కి. I'm grateful to honourable Prime Minister Narendra Modiji for sanctioning a semiconductor manufacturing facility to A P as part of four thousand six hundred crore budgetary allocation. అంటే మొత్తం నాలుగు పరిశ్రమలు పెడుతున్నారు, అందులో ఒక పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి పరిశ్రమలు ఇందులో ఉన్నాయి. అలానే advanced system package in package technologies, advanced system in package technologies A S I P will be tying up with APACT A P A C T company limited, South కొరియాకి చెందినటువంటి ఈ కంపెనీతో టైఅప్ అవుతుంది. Annual capacity of ninety six million units, ninety six million units produce చేసేటువంటి కెపాసిటీ ఉన్న ప్లాంట్ని ఏర్పాటు చేయబోతున్నారు. These will be used in mobile phones, set top boxes, automobiles and other new age electronics applications and will greatly contribute to an Atmanirbhar Bharat. ఇది లోకేష్ గారు చేసినటువంటి ట్వీటు. మొత్తం ఈ ప్యాకేజీని ఒకసారి మనం గమనించి చూస్తే కనుక కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి క్యాబినెట్ డెసిషన్, ఈరోజు తీసుకున్నటువంటి క్యాబినెట్ డెసిషన్ ఇది లోకేష్ గారు ట్వీట్ చేసినటువంటిది. New semiconductor manufacturing units cabinet approves four more semiconductor projects. అంటే ఆల్రెడీ దేశంలో ఆరు ప్రాజెక్టులు సెమీ కండక్టర్ ప్రాజెక్టులు నడుస్తున్నాయి, వివిధ దశల్లో ఉన్నాయి. ఇప్పుడు మరొక నాలుగింటికి అప్రూవల్ ఇచ్చింది. Under India semiconductor mission proposal approved today are from S I C E M six M అంటే Continental Device India Private Limited C D I L, అలానే three D Glass Solutions Incorporation, advanced systems in package technologies. So వీటిని నాలుగు కంపెనీలు చేసినటువంటి ప్రతిపాదనని కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ చేసింది. ఇందులో ఒకసారి మనం గమనించి చూస్తే కనుక ఈ ప్రాజెక్ట్స్లో సిక్స్ ఎం ప్రపోజల్ని, అలానే త్రీ డి గ్లాస్ సొల్యూషన్స్, ఈ రెండు ప్రాజెక్టులు ఒడిస్సాకి దక్కినాయి. ఈ ప్రాజెక్టుల కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, ఈ ప్రాజెక్టుల వాల్యూమ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ మూడు వేల ఐదు వందల మూడు వేల ఎనిమిది వందల కోట్ల దాకా ఈ రెండు ప్లాంట్లకే ఒడిస్సా భువనేశ్వర్లో పెట్టేటువంటి అవకాశం ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఒరిస్సాలకి ఒక బంపర్ ఆఫర్ కింద మనం చూడాలి. ఆ నెక్స్ట్ స్టేజ్ చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి అడ్వాన్స్డ్ సిస్టమ్ ఇన్ ప్యాకేజింగ్ టెక్నాలజీస్కి సంబంధించినటువంటి ఏపీఎస్ఐపి ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ దక్కింది. దాదాపు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు లేదా ఐదు వందల కోట్ల రూపాయలు వాల్యూ చేసేటువంటి బడ్జెట్ ఇందులోనే ఉంటుంది. మరొక పరిశ్రమ ఇక Continental Device India Private Limited ఇచ్చినటువంటి సిడిఐఎల్కి ఇచ్చినటువంటి పరిశ్రమని పంజాబ్కి కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ఈ ప్రాజెక్టులకి సంబంధించి manufacturing units to be set up in Odisha, Punjab and Andhra Pradesh. So అది cumulative investment of four thousand, మొత్తం కలిపి four thousand six hundred crores ఉంటాయి. So employees generate cumulative employment for two thousand twenty thirty four skilled professionals which will catalyze the electronics manufacturing ecosystem resulting in creation of many indirect jobs. So ఈ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయడానికి ఈ ప్రాజెక్ట్ చాలా కీలక పాత్ర పోషిస్తుందని చెప్పని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్కి మంచి ఊపు వస్తుందని చెప్పనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చాలని ఇటు రాయలసీమని అటు విశాఖ తీర ప్రాంతాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రిపేర్డ్గా చేసేటువంటి ప్రయత్నాల్లో ఉంది. కాబట్టి ఈ ప్లాంట్ ఎక్కడ పెట్టబోతారనే దానిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగానే మనం చూడాలి. ఇటీవల కాలంలో కేంద్రం నుంచి కొత్త కొత్త ప్రాజెక్టులు, పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. ఎలక్ట్రానిక్స్లో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎకో సిస్టమ్ క్రియేషన్లో ఈ సెమీ కండక్టర్స్ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఆంధ్రప్రదేశ్ కూడా అటు అమరావతిని, విశాఖని, అలానే రాయలసీమ ఈ మూడు ప్రాంతాలని సమాంతరంగా ఉపయోగించుకుంటూ ఆ ఎకో సిస్టమ్ని రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ఏపీకి కొత్త బూస్ట్ ఇస్తుందని చెప్పని నమ్మొచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.